నమస్తే, welcome to live report. తాను లేకపోతే భారత్ పాక్ యుద్ధంలో ఉండేవని ట్రంప్ మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. భారత్ పార్లమెంట్లో ఆపరేషన్ సింధూర్పై వాడివేడిగా చర్చ జరుగుతున్న వేళ అమెరికా అధ్యక్షుడు మరోసారి పాతపాటి పాడారు. తాను ఆపకపోతే ఈ పాటికి భారత్ పాక్లు యుద్ధంలో ఉండేవన్నారు ట్రంప్. బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్తో కలిసి స్కాట్లాండ్లో అమెరికా ప్రెసిడెంట్ ఈ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ప్రపంచవ్యాప్తంగా 6 ప్రధాన యుద్ధాలను నివారించామన్నారు ట్రంప్. ట్రంప్ వ్యాఖ్యలపై భారత పార్లమెంట్లో చర్చ జరుగుతున్న వేళ ఆయన ఈ వ్యాఖ్యలు చేయటం ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారింది. తాను లేకపోతే భారత్ పాక్ యుద్ధంలో ఉండేవని ట్రంప్ మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. భారత్ పార్లమెంట్లో ఆపరేషన్ సింధూర్పై వాడివేడిగా చర్చ జరుగుతున్న వేళ అమెరికా అధ్యక్షుడు మరోసారి పాతపాటే పాడారు. తాను ఆపకపోతే ఈ పాటికే భారత్ పాక్లు యుద్ధంలో ఉండేవన్నారు ట్రంప్. బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్తో కలిసి స్కాట్లాండ్ అమెరికా ప్రెసిడెంట్ ఈ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ప్రపంచవ్యాప్తంగా 6 ప్రధాన యుద్ధాలను నివారించామన్నారు ట్రంప్. ట్రంప్ వ్యాఖ్యలపై భారత పార్లమెంట్లో చర్చ జరుగుతున్న వేళ ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారింది. ఆపరేషన్ సింధూర్పై పార్లమెంట్లో వాడివేడిగా చర్చలు జరుగుతున్న వేళ ట్రంప్ మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తాను లేకపోతే భారత్ పాకిస్తాన్ ఇప్పటికే యుద్ధంలో ఉండేవంటూ కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తాను ఆపబట్టే యుద్ధం ఆగింది అంటూ కూడా ఈ వ్యాఖ్యలు అర్థమన్నట్టు కూడా తెలుస్తుంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ఆర్కే లైవ్ ద్వారా అందిస్తారు. ఆర్కే,
ఇక చూసుకుంటే ట్రంప్ వ్యాఖ్యలు మళ్ళీ దుమారం లేపెట్టాయి. ఎందుకంటే ఇప్పుడు తాజాగా చూసుకుంటే థాయిలాండ్, కంబోడియా మధ్య సీజ్ ఫైర్ కి తానే కారణమని చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా 6 దేశాల మధ్య యుద్ధాలు జరగకుండా తాను జోక్యం చేసుకున్నానని, ఇండియా పాకిస్తాన్ యుద్ధం కూడా తన వల్లే ఆగిపోయిందని, లేదంటే రెండు దేశాలు కూడా ఇక ఈ యుద్ధంలోనే ఇంకా ఉండేయని, రెండు దేశాలు కూడా అణ్వస్త్ర దేశాలు కావడంతో ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే పరిస్థితులు ఏర్పడాయని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్నారు. మరైతే ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్టుగైతే భారత్ పాకిస్తాన్లు అలాగే ఇరాన్ ఇజ్రాయెల్, అలాగే ఇప్పుడు థాయిలాండ్, కంబోడియా, ఈ 6 దేశాల మధ్య యుద్ధాలు ఆగిపోవడానికి తానే కారణమన్నారు. అలాగే 6 దేశాలతో కూడా తమ ప్రతినిధులు వాణిజ్య ఒప్పందాలు చేస్తున్నారని, వాణిజ్య ఒప్పందాల ద్వారా ఈ దేశాలను అభివృద్ధి చేయడమే తను చేయమని ఆయన పేర్కొన్నారు. మరి దాని ప్రధానంగా చూసుకున్నట్టుగైతే ఎక్కడ అంటే ప్రపంచ శాంతి దూత, శాంతి పిత అనే విధంగా ఆయన వ్యవహరిస్తున్నారు. ఆయన ప్రపంచంలోనే అన్ని ఎక్కడ ఏ యుద్ధం జరిగినా అక్కడికి వెళ్ళిపోయి దాన్ని ఆపేందుకు ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి కూడా మీడియా అలాగే రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ప్రస్తుతానికి చూసుకున్నట్టుగైతే ఈ రోజు ఒక బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్తో కలిసి ఒక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ సందర్భంలో ఇటు ఇండియా పాక్ యుద్ధానికి సంబంధించి ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. తాను కానీ ఆపకపోతే ఇండియా పాక్ రెండు అణ్వస్త్రాలు ఉపయోగించుకుని, రెండు అణ్వస్త్ర దేశాలే రెండు కూడా ఉపయోగించుకుంటే దేశం ఈ పరిస్థితి మూడో ప్రపంచ యుద్ధానికి వెళ్తాది. మరి ఆ రకంగా పరిస్థితులు ఏర్పడ్డాయని చెప్పేసి ఆయన పేర్కొన్నారు. దాంతో పాటు ఇక కంబోడియా అలాగే థాయిలాండ్ మధ్య సీజ్ ఫైర్ కూడా తానే కారణం అని చెప్పేసి ట్రంప్ పేర్కొనడం జరిగింది. మరి రెండు దేశాలు కూడా కాల్పులు జరుపుకున్నాయి. దీనివల్ల రెండు దేశాలకు నష్టం జరగబోతుంది, దాన్ని తాను ఆపానని చెప్పేసి కూడా అమెరికా అధ్యక్షుడు చెప్పడం జరిగింది. మరి దాంతో పాటు ఒకవైపు భారతదేశంలో చూసుకున్నట్టుగైతే ఆపరేషన్ సింధూర్ పై ఈరోజు వాడివేడి చర్చ జరుగుతుంది. ఎక్కడ ఆపరేషన్ సింధూర్ ఎలా జరిగింది, దానికి కారణం ఏంటి, పాక్ ఒక్కబుద్ధిని ఎలా భారతదేశం అణిచివేసింది అనేది ఈ ప్రపంచ వ్యాప్తంగా తెలిసే విధంగా భారత పార్లమెంట్ లో వాడి వేడి చర్చ గత రాత్రి 12 గంటల వరకు జరిగింది. ఈ రోజు కూడా చర్చ జరుగుతుంది. మరి ప్రపంచం అంతా కూడా భారత పార్లమెంట్ లో ఏం జరుగుతుంది అని చెప్పేసి అందరూ కూడా చూస్తున్నారు. ఈ సమయంలో డొనాల్డ్ ట్రంప్ ఈ రకంగా తానే కారణం అన్నిటికీ, తాను వల్లే అన్ని ఆగిపోయినాయి, అన్ని దేశాలు కూడా తన అన్ని దేశాల మధ్య యుద్ధాలు కూడా తానే నిలుపుదల చేశానని చెప్పేసి ఆయన చెప్పడం కొంత అందరినీ కూడా ఆశ్చర్యపరిచింది. తన ట్రంప్ తన సొంత డబ్బాని యథావిధిగానే ఆయన చెప్పడం జరిగింది. మరి ఇంకోటి అయితే జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో పాక్ ఉగ్రవాదులు చేసిన దాడిలో 25 మంది పర్యాటకుల సహా స్థానిక కాశ్మీర్ కూడా మరణించారు. దీంతో భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టి పాక్ యువకులు ఉగ్రస్థానాలపై దాడి చేసి నేలమట్టం చేసిన విషయం తెలిసింది. మరి నిన్నటికి నిన్న ముగ్గురు తీవ్రవాదుల్ని హతమార్చారు. అందులో ఈ పహల్గామ్ తీవ్రవాది కూడా ఉన్నాడు. ఆ విషయాన్ని కూడా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అలాగే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈ ప్రతిపక్షాలకి చెప్పడం జరిగింది పార్లమెంట్ లో. మరి ఇంత భారత్ తన సైన్య సంపత్తిని అంతా కూడా ఉపయోగించి పాక్ ని ఎదుర్కొని నేపథ్యంలో పాక్ డీజీఎం ప్రత్యేకంగా కాల్ చేసి ఆయన DGM director general of military operations ఆయన పాక్ డీజీఎం ఫోన్ చేసి ఈ కాల్పుల విరమణకు మేము యుద్ధం చేయలేము, మా వల్ల కాదు, కాల్పుల విరమణకు మేము సిద్ధంగా ఉన్నాము అంటూ కూడా ఆయన అభ్యర్థన చేసిన నేపథ్యంలోనే భారత్ ఈ తరహా ఈ కాల్పుల విరమణకు ఆపిందని, అంతేగాని అమెరికా అధ్యక్షుడు ఇందుకు కారణం కాదంటూ కూడా మరోసారి కేంద్ర విదేశీ వ్యవహారాల మంత్రి జయశంకర్ పార్లమెంట్ సాక్షిగా చెప్పడం జరిగింది. మరి అయితే చివరికి చూసుకున్నట్టుగైతే.
Right.